హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. అయితే సాంబార్ పౌడర్ చేస్తున్నాను అనమాట. హోమ్ మేడ్ సాంబార్ పౌడర్, ఇడ్లీ సాంబార్ పౌడరు. కడాయి పెట్టుకొని ఒక కప్పు కందిపప్పు ఫస్ట్ కందిపప్పు పోసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు శనగపప్పు, మళ్ళీ అది కూడా కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై చేసుకోవాలి, ఆయిల్ అస్సలు వేయకుండా. తర్వాత ఒక స్పూను మిరియాలు వేసుకోవాలి. మిరియాలు కూడా కొంచెం వేయించుకోవాలన్నమాట. ఇంకా అట్లా ఒకదాని తర్వాత ఒకటి వేయించిన తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలి. అది కూడా కొంచెం వేగిన తర్వాత ఒక 20-30 ఎండుమిర్చి, మనం కారం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఎండుమిర్చి ఒక 25-30 ఉంటాయి నేను వేసింది. అవి వేగిన తర్వాత ఒక 4-5 లవంగాలు వేసిన, అవి కూడా వేగిన తర్వాత ఒక 4-5 ఇలాచీలు, ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. మెంతులు అయితే కంపల్సరీ వేసుకోవాలి. అవి కూడా మంచిగా ఫ్రై అది వేయించుకోవాలి కొంచెం సేపు. వేగిన తర్వాత ఒక పెద్ద స్పూను జీలకర్ర వేసుకోవాలి. మెంతుల కంటే జీలకర్ర డబల్ వేసుకోవాలి. ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. మంచిగా వేయించుకోవాలన్నమాట. అన్నీ చిన్న మంట మీదనే వేయించుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకొని మంచిగా చింతపండు కూడా కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం కందిపప్పు ఎంత వేసుకున్నామో ధనియాలు కూడా అంతే వేసుకోవాలి. ఒక కప్పు వేసుకోవాలి, ధనియాలు ఎక్కువ వేసుకోవాలి. ధనియాలు కూడా మంచిగా వేయించుకోవాలన్నమాట. వేగిన తర్వాత పెద్ద పిడికడంతా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఇట్లా పొడి పొడి అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలన్నమాట. మొత్తం చిన్న మంట మీదనే కొంచెం టైం పడుతుంది అనమాట కరివేపాకు ఫ్రై అయ్యేటప్పటికి. ఇగో ఇట్లా అంటే పొడి పొడి కావాలన్నమాట కరివేపాకు. ఇట్లా పొడి అయింది కదా, ఇప్పుడు పర్ఫెక్ట్ మంచిగా వేగిందనమాట. ఇంకా దించుకోవాలి. దించుకొని పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. మొత్తం పూర్తిగా చల్లగా కావాలి. చల్లగా అయిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి. మంచిగా మొత్తం మిక్సీ గిన్నెలు వేసుకొని ఒక స్పూను పసుపు వేసుకోవాలి. ఒక స్పూను ఉప్పు వేసుకొని మెత్తగా మెత్తగా పట్టుకోవాలి. పిండి పౌడర్ మిక్సీకి పట్టుకొని ఒక డబ్బాలు వేసి పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా సరే, బయట పెట్టుకుంటే నెల 2 నెలలు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ అయినా ఉంటుంది అనమాట. తర్వాత సాంబార్ కూడా చేస్తున్నా చూడండి. కడాయి పెట్టుకొని ఒక స్పూను నూనె వేసుకోవాలి. వేసుకొని జీలకర్ర ఆవాలు, ఒక 2-3 ఎండుమిర్చి వేసుకొని అవి వేగిన తర్వాత ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి, మునక్కాయలు, టమాటా ఇవన్నీ వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పౌడర్లు వేసినా సరే కొంచెం వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ కొంచెం తగినంత ఉప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, చిన్న స్పూను. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకు ఎంత కావాలనో అంత అన్ని వాటర్ పోసుకోవాలన్నమాట. ఇంకా 2 గ్లాసులు వాటర్ పోసిన నేనైతే. వాటర్ పోసుకొని మంచిగా కలిపి మూత పెట్టి మంచిగా మసల పెట్టుకోవాలన్నమాట. ఆ వాటరు మసిలిన తర్వాత మనం తయారు చేసుకున్న పౌడర్ వేసుకోవాలి. మన క్వాంటిటీ పలసగా అంటే పలసగా, కొంచెం చిక్కగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. నేను ఒక స్పూన్ వేసిన, మాకు కొంచెం ఇంకా చిక్కగానే తింటారు అనమాట మా పిల్లలు, పలసగా తినరు. మంచిగా మసిలిన తర్వాత కొంచెం బెల్లం వేసుకోవాలి. బెల్లం అయితే కంపల్సరీ, బెల్లంతో టేస్ట్ అనమాట. సాంబార్ పౌడర్ సూపర్గా ఉంటుంది. బెల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా ఎంత చిక్కగా చూడండి, ఎంత నీళ్ళు ఊరుతున్నాయి కదా చూస్తుంటేనే. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఇంకా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇక బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇంకా ఇప్పుడైతే మా పిల్లలకు జ్వరాలు వచ్చినాయి అనమాట. ఇంకా బయట ఊకూకే సాంబారు ఇడ్లీ తేవాలంటే మంచిగా ఉండదు కదా, బయట ఇంట్లో చేసి పెడితే మనము ఇంకా తిన్నప్పుడల్లా ఇడ్లీ సాంబార్ అయితేనే మంచిగా నోటికి టేస్ట్ ఉంటుంది అనమాట. పుల్ల పుల్లగా ఇడ్లీ చేసిన, సాంబార్ చేసిన మా పిల్లలకి ఇద్దరికి చిన్నోళ్ళకి జ్వరం వచ్చిందనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.